ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదే.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా అనాలి నేడు మనలో మనిషి. మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం. మత్తుల్లో ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా.
రాదే రాదే అలుపంటూ రాదే, ఆడేస్తున్నా ప్రతి పూటే. వాడు వీడు అని తేడాలే లేవే, ఓ చోటే చేరి ఆడామే. అమ్మా నాన్నల్ని ఎంతో విసిగించి మాటే వినదంట వయసే. ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే. అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే. గుండె మీద వేసిపోయే పచ్చబొట్టేలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. సొంత ఊరిలో కన్నవారితో ఉంటే వేరేలే, మనసంతా హాయిలే. ఎంత మారినా సాటి రావులే, అమ్మమ్మ ఇచ్చే వందకే. చెప్పాలంటే ఎంతున్నాలోనే దాస్తామా ప్రేమ, బయటే పెట్టే ధైర్యాలే లేవులే. మాలో మాకే ఎన్నున్నా చెయ్యి వేస్తే మా మీద ఎవరినైనా తన్నేటి తీరులే. రోజుకోసారే గుర్తొస్తే మా ఊరే, మౌనంగా ఆగిపోయే మనసే మారిపోయేలే. నేడు ఆధారే ఆనాటి మాయే మాయే. దేవుడు కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం మేమంత చిన్ననాటికే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు.
అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
నేను పెదరాడిని, మీ అన్నని. నా ఆహ్వానం మన్నించి వచ్చి మన వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు.
మొన్న క్యాంపు
మొన్న మనం చేసిన టూరు నిమిత్తం మనం మనం చేసిన ఎంజాయ్ మాటల్లో చెప్పలేం.
లా.
అలాగనే మన ఫ్రెండ్స్ అందరూ మనం చేసిన ఎంజాయ్ని మాటలు చెప్తున్నారు, కొంచెం వినండి.
డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేసిన ఎంజాయ్మెంట్ చాలా చాలా గొప్పది. ఎందుకంటే ఇంచుమించు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మనందరం కలిసి చదువుకున్నాం. ఈ చదువుకున్న ఫ్రెండ్స్ అందరినీ కలిపి సరదాగా ఒక రోజు ఎంజాయ్ చేయాలి అని సంకల్పంతో ముఖ్యంగా మన అద్దేపల్లి రమేష్, ఆదిరెడ్డి రమేష్ మరియు పెద్ద ముగ్గురు కలిసి మంచి సంకల్పంతో సరదాగా ఫ్రెండ్స్ అందరం సరదా ఒక రోజు ఎంజాయ్ చేయాలని చెప్పి ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ అయింది. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మెనీ మెనీ thanks in ముగ్గురు త్రిమూర్తులకి. బాగా ఫ్రెండ్స్ అందరూ కూడా కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇంచుమించు సుమారుగా మన ఫ్రెండ్స్ అందరం కలిసి పదహారు మంది ఈరోజు కలిసాం. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా సరదాగా ఎంతో దూరం నుంచి అవస్థపడి వచ్చారు. ముఖ్యంగా మన పెండియాల వాసు ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఇంత దూరం ఫ్రెండ్స్ కోసం వచ్చారంటే అది చాలా చాలా మంచి గర్వించదగ్గ విషయం. Many many thanks to Vasu. మంచి ఎంజాయ్ చేసాం. మరీ ప్రతి సంవత్సరం ఇలాగే అందరూ ఏదో ఒక రోజు కలిసి ఎంజాయ్ చేద్దామని చెప్పి మరీ మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాను. Okay friends, thank you.
ఈ కార్యక్రమం తలపెట్టి అంతవరకు ప్లానింగ్ చేసుకుని మొత్తం ఈ ఫ్రెండ్స్ని అందరినీ కూడా దగ్గరికి చేరదీసి మళ్ళీ వాటికి స్పెషలిటీస్గా రూమ్స్ ఏర్పాటు చేసి దూరం నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా తన బంధువుల వలె చూసుకుంటూ వారి వారి గమ్యస్థానాలకు వెళ్ళే వరకు కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే వాళ్ళ ముందుండి ఈ కార్యక్రమాన్ని సంకల్పం చేసుకుని మన అందరినీ కూడా గ్యాదర్ చేసి తీసుకెళ్ళి ఇలా ఎంజాయ్మెంట్ చేశారంటే నేను ఎప్పుడు మర్చిపోలేకపోతున్నాను కూడానే. చాలా చాలా బాగా చేశారు. ఈ కార్లు నలుగురు కార్లు తెచ్చారు. మరీ ముఖ్యంగా వాసుగాడు కూడా హైదరాబాద్ నుంచి వచ్చాడు. వాళ్ళందరు వాళ్ళ ముగ్గురిని ఇద్దరిని కూడా రాజోల నుంచి విజయవాడ నుంచి కూడా తీసుకుని వచ్చి గ్యా రిసీవ్ చేసుకుని వాళ్ళందరినీ తీసుకుని వచ్చి మళ్ళీ అంత దూరం వెళ్ళటం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. మరీ ముఖ్యంగా వాసుగాడికి కూడా చాలా thanks. మళ్ళీ వాడు గమ్యానికి వాళ్ళ ఇంటికి సక్రమంగా వెళ్తా వెళ్ళి చేరుకోవాలని దేవుడిని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ప్రతి ఒక్కరు ఏదన్నా కార్యక్రమం తలపెట్టినట్టయితే అందరూ కూడా మీట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఇలాగా మరొకసారి మళ్ళీ మనం అందరం కూడా ఇలాగే ప్రతిసారి ఇలాగ ఏర్పాటు చేస్తే మళ్ళీ రావడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుగా రండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఆదిరెడ్డి రమేష్ పెద్ద గారికి, అద్దెపల్లి రమేష్ గారికి చాలా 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 thanks. రుణపడి ఉంటాం కూడా మేము మా మిత్రులందరం కూడాని.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న జరిగిన టూర్కి వచ్చిన మన ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలండి. పెదరాయుడు గారి కోరిక మేరకు, ఆజ్ఞ మేరకు అందరూ వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. దూరం నుంచి వచ్చిన వాసుకి, మన చక్రవర్తి, భద్రవాసు, మీ ముగ్గురు కూడా ముందు రోజే సెలవు పెట్టుకుని వచ్చినట్టు అయింది మొత్తం అంతా కూడా. అలాగే వెళ్ళేటప్పుడు మళ్ళీ కష్టపడి వెళ్ళారు. ఒక్కరోజు కార్యక్రమానికి ఫ్రెండ్స్కి ఇంత టైం వెచ్చించారు. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ టూరు చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. కొద్ది దూరం అయితే ప్రయాణం చేసాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం కూడా చిన్నపిల్లలాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. దాన్ని గమనించి మిగతా ఫ్రెండ్స్ ఎవరైతే రాలేదో వారు కూడా కుదరక రాలేదు కాబట్టి వచ్చేసారి మీరు కూడా వచ్చి మా అందరితో పాటు మళ్ళీ చిన్నపిల్లలు అవుతారని ఆశిస్తూ thank you friends.
Hi friends, మన మిత్రులు ఆనందాన్ని సంతోషాన్ని మాటల్లో విన్నారు కదా. మనం ఈ టూర్ నిమిత్తం ఎంతో ఎంజాయ్ చేసి ఎంతో హ్యాపీగా ఉన్నాం. ఈ టూర్ ఈ ఎంజాయ్మెంట్ నేను జీవితంలో మర్చిపోలేను, జీవితంలో మర్చిపోలేను ఈ ఎంజాయ్మెంట్. అలాగే మీరు కూడా మర్చిపోలేరని నేను అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడులో ఇదే కార్యక్రమాన్ని, ఇదే టూర్ని పెట్టుకుంటే పది మంది వచ్చాం. ఇదే కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదులో పెడితే పదహారు మంది అయ్యాం. ఈ కార్యక్రమం నిమిత్తం మా ఫ్రెండ్స్ అందరం ఎంతో సంతోషంగా కలుస్తామని, ఈ సంతోషాన్ని ఎప్పటికీ ఇలాగ ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఎంతో దూరం నుంచి వచ్చిన మన వాసు, పెండ్యాల వాసు, అలాగే మన భద్రవాసు, తూచి చక్రవర్తి, రాజోల నుంచి వచ్చిన చక్రవర్తి, అలాగే మన ఫ్రెండ్స్ అందరూ కూడా పనులు మానుకొని ఎంత పనున్నా ఆ రోజు ఒక్కరోజు ఖాళీ చేసుకుని ఎంజాయ్ని మర్చిపోకుండా, జీవితాంతం మర్చిపోకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత సంతోషంగా మనం చేసుకున్నామంటే ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ అందరిలోని ఏ కల్మషం లేని మనుషులు మనం. ఈ ఎంజాయ్మెంట్ని ఎంత చిన్నపిల్లలా చేసుకున్నామంటే మనం టెన్త్ క్లాస్లో కాదు, కనీసం ఐదో తరగతిలో నుండి చేయించుకున్నాం. ఐదో తరగతి పిల్లలు చేసుకుంటారు చూడు, చిన్న పిల్లలు, అలా చేసుకున్నాం. ఈ ఆనందాన్ని మనం మర్చిపోలేనిది. ఇదే ఇదే ఆనందాన్ని కనీసం మనం ఓపుకున్నంత వరకు సంవత్సరానికి ఒకసారైనా మనం చేసుకోవాలని మనుషుల మన మిత్రులందరినీ కోరుకుంటున్నాను. మర్చిపోవద్దు. అవకాశం ఉన్నప్పుడల్లా మనం ఫ్రెండ్స్ గ్రూప్లో కలుద్దాం, వీలున్నంత వరకు మాట్లాడుకుందాం. మర్చిపోకండి. మనం ఇంకొక ఇద్దరు రాలేదంటే మనుషులు కొంతమంది దూరంగా ఉన్నారు, దూరంగా ఉన్న వాళ్ళు రాలేదు. కానీ ఎంజాయ్మెంట్ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేని తీపి గుర్తుగా ఉంటుందని, ఈ తీపి గుర్తు అలాగే మనసులో నాటుకుపోతుందని ఫ్రెండ్స్ అందరికీ ఇదవుతున్నాను.